ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఇప్పటివరకు ముప్పై తొమ్మిది మంది అయితే పేర్లు అయితే నమోదు చేశారు. ఈ ముప్పై తొమ్మిది మంది సుమారు పదమూడు మంది వరకు ఇప్పుడైతే అరెస్టులు అయితే జరిగిన పరిస్థితి. సో ఈ మద్యం కుంభకోణానికి సంబంధించిన వ్యవహారంలో ఏ ఫార్టీ నలభైవ నిందితుడిగా ఎవరైతే ఉన్నారో రాజ్ కేసిరెడ్డికి సంబంధించిన ప్రధానమైన అనుచరుడు ఎవరైతే ఉన్నారో పురుషోత్తం వరుణ్ కుమార్ ఏ ఫార్టీగా అయితే సంబంధిత పోలీస్ అధికారులు అయితే అతడి పేరు కూడా ఎఫ్ఐఆర్లో నమోదు చేసి నమోదు చేసి దీనికి సంబంధించి ఒక మెమో కూడా సంబంధిత ఏసీబీ కోర్టులో అయితే దాఖలు చేసిన పరిస్థితి. సో ప్రస్తుతం అయితే అతడు అమెరికాలో ఉన్నాడు, విదేశాల్లో ఉన్నట్టుగా కూడా సంబంధిత ఆ పోలీసు సిట్ అధికారులు అయితే గుర్తించారు. గుర్తించి ఆల్రెడీ ఇప్పటికీ అతడిపై లుకౌట్ సర్క్యులర్ ఏదైతే లుకౌట్ సర్క్యులర్ కూడా జారీ చేశారు. జారీ చేసి అతడిని అమెరికా నుండి ఇండియాకి రప్పించేందుకు అయితే సంబంధిత సిట్ అధికారులు అయితే ఆ ప్రయత్నాలు అయితే ముమ్మరం చేశారని చెప్పేసి కూడా మనకైతే సమాచారం అందుతా ఉన్న పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ ఇది పురుషోత్తం వరు పురుషోత్తం వరుణ్ అని ఎవ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతడు కేవలం ఒక కాఫీ షాప్లో పనిచేసుకునే వ్యక్తి. కాఫీ షాప్లో పనిచేసుకునే వ్యక్తి అతడికి ప్రతి నెల ముప్పై రెండు వేల రూపాయల అక్షరాల అతడికి జీతం వచ్చే పరిస్థితి. సో ముప్పై రెండు వేల రూపాయల జీతం వచ్చే వచ్చే పరిస్థితి. సుమారు కొన్ని వందల కోట్ల రూపాయలు అతని అకౌంట్ ద్వారా ట్రాన్సాక్షన్స్ చేశారు. అతడి అకౌంట్ ద్వారా నగదుకు సంబంధించిన లావాదేవీలు చేశారు. నగదు లావాదేవీలన్నీ సంబంధించిన సిట్ అధికారులు అయితే గుర్తించారు. సో ఈ నగదు లావాదేవీలన్నీ అతడి అకౌంట్ ద్వారా ఎవరు చేశారు, ఎలా చేయించారు, అతడు ఎవరికి అత ఎవరైతే పురుషోత్తం వరుణ్ ఎవరైతే ఉన్నారో అతడు ఎవరికి బినామీగా ఉన్నాడు, రాజకేశ్వర రెడ్డికి బినామీగా ఉన్నారు, లేకపోతే మద్యం కుంభకోణానికి సంబంధించిన నగదు ఏదైతే ఉందో, ముడుపులు ఏదైతే ఉన్నాయో ఆ ముడుపులు అతని అకౌంట్ ద్వారా ట్రాన్స్ఫర్ చేశారు. అసలు ఆ ముడుపులు ఎక్కడ, ఎవరికి, ఎలా, ఏ కోణంలో ట్రాన్స్ఫర్ చేశారు అన్న కోణంలో సంబంధించిన సిట్ అధికారులు అయితే పూర్తిగా దృష్టి సారించారు. సో ఓవరాల్గా మనం చూసుకుంటే లిక్కర్ స్కామ్కి కేసు సంబంధించిన వ్యవహారంలో ఏ వన్గా ఉన్న రాజ్ కేసిరెడ్డి, రాజ్ కేసిరెడ్డికి సంబంధించిన ప్రధాన అనుచరుడు అని చెప్పుకోవచ్చు, రాజ్ కేసిరెడ్డికి సంబంధించి బినామీ అనుకోవచ్చు. పురుషోత్తం వరుణ్ ద్వారా అయితే చాలా భారీ స్థాయిలో ఫైనాన్షియల్ రూటింగ్ జరిగింది, నగదు అక్రమ నగదు లావాదేవీలు జరిపించారు అన్న కోణంలో అయితే అతడిపై ఆరోపణలు. ఈ ఆరోపణల నేపథ్యంలో సంబంధిత సిట్ అధికారులు అయితే పురుషోత్తం వరుణ్ణి ఇండియాకి రప్పించేందుకైతే సన్నాహకాలు అయితే ప్రారంభించారు. సో ఈ క్రమంలో లుకౌట్ సర్క్యులర్ జారీ చేశారు. సో ఓవరాల్గా మనం చూసుకుంటే ఏ ఫార్టీగా పురుషోత్తం వరుణ్ సంబంధిత సిట్ అధికారులు మద్యం కుంభకోణానికి సంబంధించిన కేసు వ్యవహారం అతడి పేరైతే నమోదు చేశారు.